పరిశుద్ధ గ్రంథంలో నుంచి నూట ఇరవై రెండో కీర్తన నూట ఇరవై రెండో కీర్తన ఏడో వచనాన్ని మనం చదువుదాం. నూట ఇరవై రెండు ఏడు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. హల్లెలూయా. మన ప్రాకారములలో నెమ్మది కలుగజేయవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన చెప్తున్నాడు, నీ ఉండు స్థలములో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నా కూడా ఈ దినమున నేను నీకు నెమ్మదిని కలుగజేస్తాను. నేను నీకు నెమ్మదిని అనుగ్రహించువాడనై ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి అట్టి నెమ్మది ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులకి దొరకదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి నెమ్మది మరి దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుదాం. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనం తటస్థించును గనుక వారెంత మాత్రం తప్పించుకొనలేరు. చూసారా, దేవుని వాక్యం చెప్తుంది, ఎప్పుడైతే లోకానుసారంగా మనం ఉంటామో, లోకానుసారమైన జీవితం మనం జీవిస్తామో, మనం అనుకుంటాము ఏ ఇబ్బంది లేకుండా మనం ప్రశాంతంగా ఉన్నాము, నాకు ఏ సమస్య లేదు అని చెప్పి లోకస్తులు అనుకుంటారట. కానీ దేవుని వాక్యం చెప్తుంది, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఆ విధంగా ఆకస్మికంగా నాశనము వారి మీదకు వచ్చినప్పుడు వారు ఎంత మాత్రము తప్పించుకొనలేరు. కాబట్టి మనిషి సుఖంగా ఉండడం మట్టుకే కాదు, దేవుని యొక్క సమాధానం, నెమ్మది వారి జీవితానికి ఎంతో ఆవశ్యకమై ఉన్నది. దేవుని ద్వారా మట్టుకే ఆ నెమ్మది మనకు దొరుకుతుంది. దేవుని ద్వారా మట్టుకే ఆ సమాధానం మనకు అనుగ్రహించబడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం మనం చదువుదాం. ఆరు పదహారు. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. హల్లెలూయా. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎటువంటి మార్గంలో నడుస్తున్నా, మార్గం నడవడం అంటే మన జీవితం ఎటువంటి జీవితమైనా, నువ్వు ఏ విధంగా నివసిస్తున్నా కూడా ఇప్పుడే నువ్వేం చేయాలంట, పురాతన మార్గం గురించి విచారించండి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడువు అంటున్నాడు. ఇంకా మరి ఇంగ్లీష్ బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుని మార్గం తెలుసుకొని దాన్ని నడువు అంటాడు. గాడ్లీ వే, దేవుని మార్గము నువ్వు ఎరిగి ఆయన మార్గంలో నడిచినప్పుడు నీకు నెమ్మది దొరుకుతుందట. హల్లెలూయా. ఈ దినమున అనేక మంది హృదయాలకు నెమ్మది లేదు. కోట్ల ఆస్తి ఉండేవాడికి నెమ్మది ఉందంటే వాడికి నెమ్మది లేదు. ఏమీ లేని వాడికి నెమ్మది ఉందంటే వాడికి లేదు. నిజమైన నెమ్మది, ప్రశాంతత ఎవరికి దొరుకుతుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుదాం. ఏడు ఎనిమిది వచనాలు. వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచున్నవి, నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును. వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు, పాడును నాశనమును వారి త్రోవల్లో ఉన్నవి. శాంతవర్తనమును వారెరుగరు, వారి నడవల్లో న్యాయము కనబడదు. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఇక్కడ వాక్యం చెప్తుంది, పాపం చేయడానికి పరిగెత్తే కాళ్ళు, నిరపరాధులకు విరోధంగా జీవించే జీవితాలు, ఎంతసేపటికి ఇతరుల యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళకి ఏం దొరకదంట, వాడికి శాంతి లేదు. పాపం చేసేవాడు, లోకంలో జీవించేవాడిని కదిలించి చూడండి, దేవుని వాక్యం చెప్తా వాళ్ళ జీవితాలు మనం కదిలిస్తే వాక్యం చెప్పినట్లు వాళ్ళకి ఎప్పుడు కూడా నెమ్మది ఉండదు. ఆ నెమ్మది తెచ్చుకోవడానికి వాళ్ళు ఇంకా మరింత పాపంలోకి వెళ్తారు, ఇంకా మరింత చెడు కార్యాలు చేస్తారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం.
పదిహేడో వచనం పదహారు నుంచి మనం చదువుదాం. ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలన నా ఆత్మ జీవించుతున్నది. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపజేయుదువు. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతు నుంచి విడిపించితివి. నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నువ్వు పారవేసితివి. హల్లెలూయా. కాబట్టి పాపమనే ఈ వ్యాధి, పాపమనేటువంటి ఈ యొక్క దేవునికి విరోధమైన జీవితము ఏ ఎవరు మనల్ని బాగు చేయగలరు? ఆ పాపం నుంచి ఎవరు విడుదల ఇవ్వగలరు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు కల్వారి శిలువలో మనందరి నిమిత్తము మిక్కుటమైన ఆయాసం పొందుకున్నాడట, ఎంతో వేదన పొందుకున్నాడట. హల్లెలూయా. ఆయన వీపు వెనక తట్టు మన పాపములన్నీ వేసుకున్నట ద్వారా మనకు నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా. లోక పాపమును మోసుకుపోయే దేవుని గొర్రెపిల్లగా యేసయ్య వచ్చాడు. సో యేసు ప్రభు ఏం చేశాడంట? తన ప్రేమ చేత మన ప్రాణము నాశనమనే గోతు నుంచి విడిపించాడు. మన పాపములు ద్వారా మనము నెమ్మది లేకుండా జీవిస్తుండగా మనకు నెమ్మదిని అనుగ్రహించుటకు సమాధానకర్తగా ప్రభు అయిన యేసు రక్షకుడిగా జన్మించాడు. మరి ఈ దినమున ఎవరైతే నిజంగా ప్రభు అయిన యేసుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, నా పాపముల నిమిత్తము నువ్వు సిలువలో ప్రాణం పెట్టావని ఆయనను హృదయంలో చేర్చుకుంటారో వారికి మొట్టమొదటిగా నిజమైన నెమ్మది దొరుకుతుంది. హల్లెలూయా. ఎందుకంటే యేసు చెప్పాడు, నేనే మార్గమై ఉన్నాను. ఆయన మార్గమును మనం అనుసరించినప్పుడే మొట్టమొదట మన పాపములకు క్షమాపణ దొరుకుట ద్వారా మనకు నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండోదిగా నూట పంతొమ్మిదో కీర్తనలోకి మనం వెళ్దాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదో వచనం మనం చూద్దాం. నూట పంతొమ్మిది నూట అరవై ఐదు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదంట. హల్లెలూయా. కాబట్టి నీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు అధికంగా ప్రేమించాలి. దేవుని వాక్యమును ధ్యానించే మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. ఈ ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి నిజమైన నెమ్మది, నిజమైన ప్రశాంతత. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అదే నూట పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తనలో మరి ఒక స్థలంలో దేవుని వాక్యం చెప్తుంది, నా బాధలలో నీ వాక్యము నాకు నెమ్మది కలుగజేయుచున్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క నెమ్మది, ప్రశాంతత మనకి ఎప్పుడు దొరుకుతుందంటే దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, దేవుని వాక్యం పట్ల మనం శ్రద్ధ చూపిన చూపించినప్పుడు, దేవుని వాక్యమును మనము నూట నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం మనం చదువుదాం. నూట పంతొమ్మిది యాభై, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగజేస్తుంది. కాబట్టి దేవుని యొక్క సమాధానం నీ హృదయానికి కావాలి. అట్టి సమాధానము ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా నువ్వు అనుభవిస్తావు. ప్రభు నా పాపముల నిమిత్తం శిలువలో ప్ర ప్రాణం పెట్టాడు అని హృదయపూర్వకంగా నీ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకుంట ద్వారా మరి మనం పాప క్షమాపణ పొందుకొని నెమ్మది పొందుకుంటాం. రెండవది, దేవుని వాక్యాన్ని మనం ప్రేమించుట ద్వారా, ఆ వాక్యాన్ని ధ్యానించుట ద్వారా మనము నెమ్మది పొందుకుంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడవదిగా చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతి రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుదాం. మొదటి తిమోతి రెండు ఒకటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. హల్లెలూయా. కాబట్టి మనకు మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖంగా జీవించాలంటే మనల్ని దేవుడు ఏం చేయమని చెప్తున్నాడు? బాగా సంపాదించుకొని సుఖంగా బ్రతుకు అని చెప్పడం లేదు. దేవుడు ఏమంటున్నాడంటే వాటన్నిటికంటే ముందు ఖచ్చితంగా మనం అన్నీ చేయాలి. మనం సుఖంగా ఉండడానికి చేయవలసినటువంటి పనులు మనం చేయాలి. దానికి తగిన విధంగా మనం సంపాదించుకోవాలి. అన్ని విధాలుగా మనం అభివృద్ధి చెందాలి. కానీ వాటన్నిటికంటే నీకు సమాధానం ఎక్కడ దొరుకుతుందంట? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఎప్పుడైతే మనము విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఉంటామో అప్పుడు నిజమైన నెమ్మది, సమాధానం మన జీవితాలకు దొరుకుతుంది. హల్లెలూయా. నిజమైన నెమ్మది మనం అనుభవిస్తాం. కాబట్టి మన జీవితంలో నెమ్మది దొరకాలి అంటే ప్రార్థించే వారిగా మనం ఉండాలి.
ప్రతి ఆత్మ రక్షించబడాలని ప్రార్థన చేయాలి. ప్రతి మనిషి పాపం నుంచి విమోచన పొందుకోవాలని మనం ప్రార్థన చేయాలి. వారి ఆత్మ రక్షణ పొందాలని ప్రార్థన చేయాలి. అలాగే రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. వారు మంచి పరిపాలన వాళ్ళు ఇవ్వాలని, ప్రజలందరికీ సమాధానకరమైనటువంటి సమాధానాన్ని కలుగజేసేటటువంటి కార్యాలు వారు చేయాలని మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. సో అట్టి ప్రార్థన ద్వారానే మనకు నెమ్మది, మనకు సమాధానం దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా రెండో సమూయేలు గ్రంథం రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండో వచనం మనం చదువుదాం. ఏడు పదకొండు, రెండు సమూయేలు ఏడు పదకొండు. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మనం ఎప్పుడైతే లోకస్తుల్లాగా మనం జీవ జీవించక ప్రభువైన యేసుని సొంత రక్షకుడిగా మనం అంగరి అంగీకరించి ఆయనకు సాక్షులుగా మనం జీవిస్తాము. అలాగే మనం ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారిగా ఉంటాము, మంచి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటాము. దేవుడే మన శత్రువుల మీద మనకు జయమిచ్చి నెమ్మది కలుగు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనం శత్రువులతో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మానవునికి పలు రకాలమైన శత్రువులు ఉంటారు. మనుషుల్లో శత్రువులు ఉంటారు. మరి దుష్టుడైన సాతానుడు మనకు విరోధమైన క్రియ చేస్తుంటాడు. మన మనస్సు మనకు విరోధంగా పనిచేస్తుంటుంది. పలు విధాలైనటువంటి శారీరకమైన, మానసికమైన శత్రు శత్రుత్వాన్ని మనం ఎదుర్కొంటుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ప్రతి విధమైన శత్రువు మీద ఆయనే మనకు జయమిచ్చి నెమ్మది కలుగజేస్తాడట. హల్లెలూయా. దావీదుకు దేవుడు అట్టి నెమ్మదిని అనుగ్రహించాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేనే నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేశాను. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎటువంటి శత్రువులను ఎదుర్కొంటున్నావు? నీకు ఎక్కడ శత్రువులు ఉన్నారు? ఎవరిని నువ్వు శత్రువులా భావిస్తున్నావు? నీ ఇంట్లో వాళ్ళు శత్రువులుగా ఉన్నారా? లేదా నీ ఇరుగు పొరుగు వారు నీకు శత్రువులుగా నీకు కీడు చేస్తున్నారా? లేదా నువ్వు చదువుకుంటున్న స్థలంలో, లేదా నీ యొక్క ఉద్యోగం చేస్తున్న స్థలంలో నీకు శత్రువులు అధికమై నీకు విరోధంగా ఆలోచన చేయడం, విరోధంగా గుంపు కూడడం, లేదా నువ్వు దేవుని మార్గంలో నడుస్తూ ఉండగా మనుషులు నీకు విరోధంగా ఆలోచిస్తున్నారా?
శత్రువులందరినీ దేవుడు ఏం చేస్తాడంట? వారి మీద జయం ఇస్తాడట. వారి మీద నీకు జయం ఇచ్చి, అనగా వారి యొక్క పోరాటం నుంచి, వారి ద్వారా నువ్వు ఎదుర్కొంటున్న శోధన నుంచి దేవుడే మనకు విడుదలిచ్చి నెమ్మది అనుగ్రహించే దేవుడు. కాబట్టి పగ తీర్చుట నా పని అని దేవుడు సెలవిచ్చాడు. మనం ఎవ్వరూ పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మనము దేవుని మార్గంలో జాగ్రత్తగా నడవగలిగినప్పుడు, పురాతనమైన మార్గాలు, దేవుని మార్గాన్ని గ్రహించి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచినప్పుడు శత్రువులు ఆటోమేటిక్గా తొలగిపోతారు. నీకు విరోధంగా క్రియపరిచే వాళ్ళు వెతికినా కనపడకుండా పోతారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం దేవుని మార్గంలో నడిచే కొద్దీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనకు విరోధం ఉన్న వారిని ప్రభువే దూరపరుస్తారు. దేవుడు నీ సరిహద్దులలో నెమ్మది కలుగజేస్తాడు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగు చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాక దేవుని వాక్యం చెప్తుంది, తొంభై నాలుగో కీర్తనలోకి మనం వెళ్దాం. తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం. తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచును. హల్లెలూయా. కాబట్టి మన హృదయంలో ప్రతిరోజు కొత్త విచారం ఉంటుంది. ఏదో ఒక విషయం గురించి మనం విచారపడుతుంటాం. దేవుడు అంటున్నాడు, నా గొప్ప ఆదరణ నా బిడ్డలకు నేను అనుగ్రహిస్తాను. ఈరోజు దేని గురించి దినంలో నిద్రలేగానే విచారపడుతున్నావు? కొంతమంది జీవితకాలం విచారమే ఉంటుంది వాళ్ళకి. కాబట్టి నీ గురించి విచారిస్తున్నావా, లేదా నీ యొక్క కుటుంబం గురించి విచారిస్తున్నావా, నీ పరిస్థితుల గురించి విచారిస్తున్నావా? దేవునిని రక్షణగా, రక్షకునిగా లేకుండా ఉండేవాళ్ళు ఏదో ఒక విచారంతో ఉంటారు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుని తన సొత్తుగా చేసుకుని ఉంటారో, ప్రభు అయిన యేసు వెంట ఒకరు నడుస్తూ ఉంటాడో, అతనికి దేవుడు వారి విచారములు కలగవని కాదు, వాళ్ళకి విచారాలు కలిగాయంటే ఇక్కడ దావీదు కీర్తనలు రాస్తూ చెప్తున్నాడు, నా అంతరంగములు అంతరంగములో విచారములు నాకు హెచ్చుగా తయారైనాయి. హల్లెలూయా. అంటే మరలాగా ఒకటి రెండు విచారాలు కాదు, ఆయన హృదయంలో ఎన్నో విచారాలు ఉన్నాయంట.
ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తున్నాడు. కానీ దేవుని యొక్క గొప్ప ఆదరణ ఆయన ప్రాణమునకు నెమ్మది కలగజేస్తూ ఉంది. హల్లెలూయా. ఈ దినం ఏ విధమైన విచారం నీ హృదయంలో ఉన్నా కూడా, దేని గురించి నువ్వు విచారిస్తున్నా కూడా, వేదనతో నువ్వున్న దేవుని యొక్క ఈ మాటలు ఉన్నాయి కదా, అవి నువ్వు వింటూ ఉండగానే నీ హృదయానికి ఒక ఆదరణ, నీ హృదయానికి ఒక నెమ్మది, నీ ప్రాణమును తెప్పరిల్ల చేసేటటువంటి మాటలతో ప్రభు మనలను ఆదరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యొద్ద మట్టుకే మనకు నెమ్మది కలుగుతుంది, నెమ్మది దొరుకుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రాకారములలో ఇకపై నేను నెమ్మది కలగజేయబోతున్నాను. నీ పరిస్థితులన్నిటిలో ఒక సమాధానం నేను ఇవ్వబోతున్నాను. నీ యొక్క ప్రతి పరిస్థితిని నీకు మేలుకరంగా, నీకు సమాధానకరంగా మార్చే దేవుడను నేనని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కొంతమంది ఎలా ఉంటారంటే అన్ని మాటలు వింటారు, వినిన తర్వాత అన్ని దేవుడు చెప్పాడు, కానీ వాక్యం అయిపోయిన తర్వాత మళ్ళా విచారంలో కూర్చుంటారు. దేవుడు నీకు నమ్ నెమ్మది ఇస్తాడని మొదట నమ్మండి. పరిస్థితులన్నిటినీ ఆయన క్రమపరచబోతున్నాడని నమ్మండి. నువ్వు నమ్మితే దేవుని మహిమను నువ్వు చూస్తావు అని దేవుడు సెలవిచ్చాడు. నా ప్రాకారములలో దేవుడు నాకు నెమ్మది కలుగజేయబోతున్నాడు. నా పరిస్థితులన్నింటిలో దేవుడు నాకు ఒక సమాధానం ఇవ్వబోతున్నాడు. ఎందుకని? నేను ప్రభు అయిన యేసు నా సొంత రక్షకుడిగా అంగీకరించి నా పాపములన్నీ ఆయన దగ్గర ఒప్పుకొని ఆయనకు అప్పగించాను కాబట్టి దేవుడు నాకు రక్షకుడిగా నా సొత్తై ఉన్నాడు, నా వెంట ఉన్నాడు. ఆయన ఆయన ద్వారా ఈ గొప్ప నెమ్మది నేను పొందుకుంటాను. నా శత్రువుల మీద నాకు జయమిస్తాడు. నా ప్రతి పరిస్థితిలో ఆయన నాకు ఆదరణిస్తాడు. హల్లెలూయా. అట్టి సమాధానం, అట్టి నెమ్మది పొందుకుని రీతిగా దేవునిని అనుసరించండి, ప్రార్థించండి, వాక్యాన్ని ధ్యానించండి. ప్రభు మన జీవితాలకి గొప్ప సమాధానమును అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాలంలో అనేక మంది మెంటల్ టెన్షన్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. అయినా వాళ్ళ పరిస్థితులు వాళ్ళకి అర్థం కాకుండా జీవించే వాళ్ళు అనేకులు నాయన. తండ్రి, ఎట్లా మేము ఈ పరిస్థితి ఎదుర్కోవాలి, నేను మరి నా యొక్క పై అధికారులకు ఏ విధంగా జవాబు చెప్పాలి, నా ఇరుగు పొరుగు వాళ్ళతో ఎప్పుడు నేను సమాధాన పడాలి, మరి నా కుటుంబంలో పరిస్థితులు ఎప్పుడు మారుతాయి, నా జీవితంలో కలుగుతున్న విచారణలు నాకు జవాబు ఎక్కడా అని పలు విధాలుగా తండ్రి నీ బిడ్డలు నెమ్మది లేకుండా ఉంటున్నారు.
దేవుని వాక్యం చెప్తుంది, దుష్టులకు నెమ్మది ఉండదని. తండ్రి, మేము యేసు రక్తంతో కడగబడిన వారమయ్యా. మిమ్మల్ని మా తండ్రి సొత్తుగా స్వాస్థ్యంగా చేసుకున్న వారం యేసయ్యా. మీరే మా రక్షకుడై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున తిరిగినైనా మేము మీ వద్దకు వస్తూ ఉన్నాం. నీ వాక్యాన్ని మేము వాక్యమందు మేము విశ్వాసం ఉంచుతున్నాం. నీ ప్రాకారంలో నెమ్మది కలుగజేస్తానని చెప్పి చెప్పిన దేవా, ఈ దినం అసమాధానానికి కారణమైన ఏ విధమైన చెడు తలంపు కావచ్చు, దేవునికి విరోధమైన ఆలోచనలు కావచ్చు, నైనా తండ్రి ఎట్టి పాపమైన నీ సన్నిధిని మేము ఒప్పుకుంటున్నాం. నైనా తండ్రి నీతో సమాధాన పడుతున్నాం. నైనా నీ రక్షణ మాకు దయచేయండి, నీ సమాధానాన్ని మాకు దయచేయండి. నైనా ఇకపై తండ్రి మేము పూర్ణ మనసుతో నిన్ను ప్రేమించడం మాకు నేర్పించండి, నీ వాక్యాన్ని ప్రేమించడం మాకు నేర్పించండి, వాక్యానుసారంగా జీవించడం మాకు నేర్పించండి. అలాగే ప్రతి పరిస్థితిని బట్టి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి నాయన మా మా యొక్క శత్రువుల మీద మీరే మాకు జయం అనుగ్రహించి నెమ్మది దయచేస్తున్నందుకు మీకు వందనాలు. అదేవిధంగా మా విచారములన్నిటి కూడా మీరు తీసుకొని నీ గొప్ప ఆదరణకరమైన ఆత్మను మాలోకి పంపి ఈ ఉదయకాలంలో నెమ్మది దయచేస్తున్నందుకు మీకే సమస్త ఘనత మహిమ ప్రభావం ఆరోపిస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.